Hi everyone, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇక ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా టౌన్షిప్లో వినాయకుడి నిమజ్జనం. ఎనిమిది రోజులు గణపయ్య పూజలు అందుకొని ఇక తొమ్మిదవ రోజున నిమజ్జనానికి అయితే బయలుదేరాడు. ఇక ఎలా జరిగింది ఏంటి అనేది మనం ఈ వీడియోలో అయితే నేను చెప్పబోతున్నాను. తొమ్మిది రోజులైతే ఒక ఎనిమిది రోజులైతే సరదాగా అన్నీ అన్నీ అంటే పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం చక్కగా జరిగినాయనే చెప్పాలి. పోయిన సంవత్సరం అంటే చేశారు, కానీ ఈ సంవత్సరం ఇంకొంచెం బాగా చేశారు. ఇక్కడైతే ఇంకా మన పూజలు అందుకున్న ఎనిమిది రోజులు తొమ్మిదో రోజు మన గణపయ్య అయితే ఇక నిమజ్జనానికి బయలుదేరాడు. ఇక్కడ వచ్చేసి అసలు చాలాసేపు పట్టిందంట. నేనైతే వెళ్ళలేదులే, ఇంకా చెప్పారనమాట. ఆ విగ్రహం తీయడానికి చాలాసేపు అయితే పట్టిందనమాట. లోపల మండపంలో నుంచి బయటకు తీయడానికి ఒక అంటే మొదలు పెట్టడమే చాలా లేటుగా మొదలుపెట్టాడు మొదలు పెట్టారనమాట నిమజ్జనం అనేది. ఆ రోజు చేసేవన్నీను కొంచెం ఆలస్యంగా జరిగాయన్నమాట. ఇక్కడైతే ఇక క్రేన్తో ఇలా అయితే ఒక ఒకటేదో ఒక బండి లాంటిది తెచ్చారు, దాని మీద అయితే పెట్టేశారనమాట. చాలాసేపు పట్టిందంట. మేమైతే ఒక అంటే కోలాటం ఉందని చెప్పారు, రెడ్ శారీ కట్టుకొని రమ్మని చెప్పారనమాట. అందుకని కొంచెం ఆలస్యంగా అయితే వెళ్ళాము. చెప్తూనే ఉన్నారు మైక్లో, ఇక స్టార్ట్ అవుతుంది స్టార్ట్ అవుతుంది స్టార్ట్ అవుతుందని చెప్పినా కానీ చాలా లేట్ ఉంటుందన్నమాట ఆ రోజు మాత్రం. ఎందుకంటే లడ్డూ వేలం పాట ఉంటుంది, అలాగే పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఉట్టి కొట్టాలి, ఇవన్నీ ఉంటాయన్నమాట. ఇవన్నీ అయిపోయాకే ఈ కోలాటం కానీ ఇంకేదైనా కానీ ఉంటాయన్నమాట. అందుకని మేము కొంచెం ఆలస్యంగానే వెళ్ళాము. ఆలస్యంగా స్టార్ట్ చేశారు, అలాగే మేము ఆలస్యంగానే వెళ్ళాము.
మా చిన్నప్పుడైతే ఈ మండపాలు లేవు, ఈ కోలాటాలు లేవు, అలాగే ఈ ఉట్టి కొట్టాలు ఇవన్నీ లేవు. కానీ ఇక ఇప్పుడైతే పిల్లలకి అంతా సరదాగా అయిపోయింది. పిల్లల కాడ నుంచి పెద్దవాళ్ళకి అందరికీ చాలా సరదా సరదాగా ఒక పండుగ అనేది జరుపుకోవటం అనేది చాలా, అంటే అప్పటి రోజులు వేరు, ఇప్పటి రోజులు వేరు కదా. ఒక్కోసారి అనిపిస్తుంది అనమాట, మా చిన్నప్పుడు కూడా ఇలా ఉంటే బాగుండ్రా బాబోయ్ అనిపిస్తుంది. కానీ ఇప్పుడు పెద్దవాళ్ళు కూడా ఉట్టి కొట్టడం, ఈ డ్యాన్స్లు వేయడం.
దాదాపు ఎయిట్ అయిందనమాట. ఇకో ఇక్కడ చూసారా, పిల్లలందరూ ఉట్టి కొడుతున్నారు, ఇంకా అప్పుడే స్టార్ట్ చేశారు. ఇక్కడ చూసారంటే పిల్లలందరూ చాలా సరదాగా అయితే అందరూ ఉట్టి కొట్టడానికి చాలా ఉత్సాహంగా అందరూ వచ్చేసారు. పిల్లవాళ్ళు పిల్లలే కాదు, ఇంకా పెద్దవాళ్ళు కూడా చేసే ఉట్టి కొట్టడం అనేది ట్రై చేశారు. ఇక నేనైతే చేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా నా కాలు పరిస్థితి అయితే ఇంకా బాగలేదంటే ఆ కిందంతా చూసారా తడి తడిగా ఉందన్నమాట. ఇంకా నా కాలు బాగోలేదు, ప్లస్ ఇక ఇంకేం కొడతాం, ఉట్టి కొట్టడం కొట్టాలని ఉన్నా కానీ ఇక జారి పడ్డామంటే ఇంకంతే కాలు అనేది. అసలే రెస్ట్ తీసుకోమన్నారు ఒక త్రీ వీక్స్. కోలాటం అయితే పర్లేదు, ఒక చిన్న చిన్న స్టెప్స్ అయితే వేసుకో వేయొచ్చు కదా అని చెప్పేసి వెళ్ళాను అనమాట.
రెడ్ శారీ అయితే కట్టుకొని రమ్మన్నారు అందరూ. మేము అంతే ఉత్సాహంగా వెళ్ళాము.
సర్లే కొట్టలేకపోయినా ఇక చూడటం కూడా ఒక ఆనందమే కదా అని చూస్తున్నాను. అలాగే ఇక లడ్డు వేలం పాట అయితే స్టార్ట్ అయింది. అంటే ఇది అయిపోయాక ఇంకా లడ్డు వేలం పాట అనేది ఉందన్నమాట. ఇక లడ్డు వేలం పాట మూడు లడ్లు అయితే పెట్టారు ఈ సంవత్సరము. పెద్ద లడ్డు అయితే లక్ష యాభై వేలు అలా పాడారు. చిన్న రెండో లడ్డు ఏమో లక్ష రూపాయలు అలా పాడారు. మూడో లడ్డు ఒక డెబ్బై వేలు ఎనభై వేలు పాడారు.
స్వామి
స్వామివారి మెడలో ఉన్న టెన్ రూపీస్ మాల అనేది అది ట్వంటీ ఫైవ్ థౌసండ్ అలా పాడారు. అయితే అందరు తీన్మార్ చేస్తున్నారు, తీన్మార్ డ్యాన్స్లు అయితే వేస్తున్నారు. చిన్న పిల్లలతో పాటు పెద్దవాళ్ళు కూడా అలాగే ఆడవాళ్ళు కూడా వేశారనమాట. ఇక లాస్ట్ వచ్చేసి ఇక లెవెన్ అయింది దాదాపు. ఇవన్నీ అయిపోయేసరికి టెన్ థర్టీ అలా అయింది. నాకైతే ఇక విసుగు అనిపించింది. నేనైతే ఇంటికి వెళ్ళిపోయాను అనమాట. కోలాటం ఉంటుందో లేదో కూడా నాకు అసలు అర్థం కాలేదు. ఇంక అందుకని ఇంక వర్షం పడుతుంది, ఇంక అందుకని వెళ్ళిపోయాము.
చివరికి కోలాటం అయితే వేయలేదంట. ఇంకా టీమ్ మార్ డాన్స్లు అయితే వేశారనమాట. వెళ్ళిన వాళ్ళు చెప్పారనమాట. ఇక ఇది అండి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో అయితే కలుసుకుందాం. బాయ్ బాయ్.
అలాగే.
వినాయకుడికి కూడా బాయ్ బాయ్.